జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న మనందరి అభిమాన నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న స్థానిక శాసనసభ్యులు మురళన్నకు, అదే రకంగా మనందరి అభిమాన party Congress party parliament Mahabubnagar Mahabubabad parliament అభ్యర్థి బలరాం నాయక్ గారికి, పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, సీతక్క గారికి, ఇంకా సహచర శాసనసభ్యులు ఉన్నారు వారందరికీ, వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాల్లో ఉన్న నాయకులందరికీ, వేం నరేందర్ రెడ్డి అన్నకు, అదే రకంగా ఏఐసిసి సెక్రటరీ గారు రోహిత్ చౌదరి గారు, వేదిక ముందున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, సేనా రామ్ రామ్. చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారి సమక్షంలో వేలాదిగా మీరు ఏ రోజైతే ఆనందాన్ని వెలబుస్తూ బలరామన్న నాయకత్వాన్ని రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో భారతదేశ ప్రధాని గారిగా రాహుల్ గాంధీ గారిని చేసే దాంట్లో భాగంగా మహబూబాబాద్ పార్లమెంటు నుంచి బలరాం నాయక్ గారిని అత్యధిక మెజార్టీతో పంపిస్తామని మీ సంతోషంతో తెలియజేసినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. దేశం కోసం ఆనాడు ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ప్రాణాలు అర్పించిన సంగతి మీకు తెలుసు. రెండు సార్లు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా తను ప్రధానమంత్రి కాకుండా మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిని చేసి ఈ దేశ ప్రజల మనోభావాలను గౌరవించిన మహానుభావుడు రాహుల్ గాంధీ గారు. అటువంటి రాహుల్ గాంధీ గారిని శ్రీమతి ఇందిరాగాంధీ గారి మనవడు, రాజీవ్ గాంధీ గారి, సోనియా గాంధీ గారి కొడుకు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దాంట్లో ఈ మహబూబాబాద్ పార్లమెంటు ఓటుని, పార్లమెంటు సభ్యుణ్ణి మంచి మెజార్టీతో మీరు ముందుగా గెలిపించాలని కోరుకుంటూ, ఏదైతే గడిచిన పది సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ మధ్య ఒక మీటింగ్ లో చాలా అవాకులు చవాకులు పేలుతున్నారు. మన గౌరవ ముఖ్యమంత్రి గారిని లిల్లీ పుట్టుతో సంబోధించి మాట్లాడుతున్నారు. ఈ వేదిక మీద నుంచి వారికి ఒక్కటే తెలియజేస్తున్నాను, ఇది వరంగల్ గడ్డ మీద నుంచి నేను మాట్లాడుతున్నాను. వరంగల్ మిరపకాయ అంటే ఏంటో నీకు తెలుసు, ఈ మిరపకాయ కారం ఎలా ఉంటుందో నీకు తెలుసు. సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఈ మిరపకాయ ఎక్కడ పెట్టాలో మా నాయకుడు రేవంత్ రెడ్డి గారికి తెలుసు. తప్పకుండా చెప్పకూడు తినే టైము దగ్గరలోనే ఉంది. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని ఈ వేదిక మీద నుంచి ఛాలెంజ్ ఇస్తున్నాను. అంతేకాదు, ఆనాడు ఫోన్ ట్యాప్ చేసి మా వేదిక మీద ఉన్న ముఖ్య నాయకులే కాదు, వేదిక ముందున్న వేలాది మంది మీ అందరూ ఫోన్ ట్యాప్లు కూడా చేసిన ప్రబుద్ధుడు ఆ ప్రబుద్ధుడు. చిట్ట చివరికి మీరు మీ బిడ్డతో మాట్లాడినా, మీ భార్యతో మాట్లాడినా, మీ స్నేహితుడితో మాట్లాడినా, మనిషి స్వేచ్ఛను హరించిన దౌర్భాగ్య ప్రభుత్వం గత ప్రభుత్వం. దాంట్లో ఒక్క కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే కాదు, ఆనాడు దాంట్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో శిక్ష తప్పదు. ఏదైతే కేంద్రంలో అధికారంలో ఉన్న జాతీయ పార్టీ అని చెప్పుకుంటున్న బీజేపీ పార్టీ, ఆ పార్టీకి అధ్యక్షుడిగా ఈ రాష్ట్రంలో ఉన్న కిషన్ రెడ్డి గారు నిన్నగాక మొన్న అంటున్నారు, తెలంగాణ రాష్ట్రానికి పది లక్షల కోట్లు ఇచ్చామంటున్నారు. అయ్యా కిషన్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్రానికి పది కోట్లు, మీ పది లక్షల కోట్లు మీరేమన్నా బిచ్చమిచ్చారా? మీరేమన్నా అదనంగా ఇచ్చారా? తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వానికి శిస్తు రూపంలో కట్టిందో ఒక్కసారి మీరు ఆలోచించండి. అంతేకాదు, ఆనాడు రాష్ట్ర విభజనలో ఏవైతే హామీలు ఇచ్చారో ఈ మహబూబాబాద్ పార్లమెంటు పరిధిలోని బయ్యారు ఉక్కు కానీ ఈ రోజుకి కూడా మీరు ఇచ్చిన హామీ హామీలాగానే మిగిలింది. అంతేకాదు, వరంగల్లో ఉన్న రైల్వే కోచ్ ఇస్తామని చెప్పారు, అది అంతే ఉంది. ఐటీఐఆర్ ఇస్తామన్నారు, అదే అంతే ఉంది. కేంద్రంలో పది సంవత్సరాలు పరిపాలించిన మీ ప్రభుత్వం మీరు మంత్రిగా పరిపాలించిన మీ ఐదు సంవత్సరాల్లో చేసిన కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రానికి ఏంటో రెండు మీరు చెప్పండి, రెండు చెప్పండి. రెండు చెప్పలేని మీరు తెలంగాణ రాష్ట్రంలో రేపు పార్లమెంట్ లో మాకు పది వస్తాయి, పదిహేను వస్తాయి అని చెప్తున్నారు గొప్పలు. మీరు గతంలో మీకు నాలుగు సీట్లున్నాయి. ఆ నాలుగు సీట్లు మీరు దక్కించుకుంటే నిజంగా మీరు హీరోలే. నాలుగు సీట్లు కూడా మీకు వచ్చే పరిస్థితి లేదు. తెలంగాణ ప్రజలు ఇందిరమ్మ రాజ్యాన్ని, ఇందిరమ్మ పరిపాలనని పెద్దలు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చల్లగా ఉన్నారు. ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు ఇప్పటికే ఈ ప్రభుత్వం ఇచ్చింది. భవిష్యత్తులో వచ్చే ఎన్నికల్లో తప్పకుండా మీ అమూల్యమైన ఓటు హస్తం గుర్తు మీదకి వేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం చెప్పి ముగిస్తాను. గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అంటున్నారు, ఇరవై మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, మాకు టచ్ లో ఉన్నారని చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు మాకు టచ్ లో ఉన్నారని ఏది హాల్లో కూర్చొని ఫోరం పోకులు మాటలు మాట్లాడుకుంటూ ఫోరం పోకులు మాటలు మాట్లాడుకుంటూ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి గారట బీజేపీలోకి పోతారట, శ్రీనివాస రెడ్డి గారట బీఆర్ఎస్ పార్టీలోకి పోతారట. సిగ్గుండాలి మాట్లాడటానికి. ఏమి నమ్మి ఏమి నమ్మి నీ దగ్గర ఏమి విశ్వసనీయత ఉన్నదని నీ పార్టీలోకి వస్తారో ఒక్కసారి నువ్వు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని ఈ వేదిక మీద నుంచి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి తెలుపుతూ, అదే రకంగా బీజేపీ పార్టీ కూడా గడిచిన పది సంవత్సరాల్లో తెలంగాణని అన్ని రకాలుగా విస్మరించింది. ఏ ప్రాజెక్టుకి, ఏ నీటిపారుదల ప్రాజెక్టుకి కూడా ఒక్క రూపాయి ఈయన ఆ ప్రభుత్వానికి, ఏ పార్టీగా ఉన్న బీజేపీ పార్టీకి, బి పార్టీగా ఉన్న బీఆర్ఎస్ పార్టీని, రెండు పార్టీలని చిత్తు చిత్తుగా ఓడించి అత్యధిక ఓట్లతో మన బలరామన్నని మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Thank you అన్న.
సీనన్న ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
గౌరవనీయులు మీ అభిమాన శాసనసభ్యులు సభాధ్యక్షులు మురళీ నాయక్ గారు, ఈనాటి బలరాం నాయక్ గారి నామినేషన్ సందర్భంగా విచ్చేసినటువంటి ముఖ్య అతిథి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి సహచర మంత్రివర్యులు, శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు, వేలాదిగా తరలి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా. ఈ రోజు మహబూబాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించినటువంటి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మన అభ్యర్థి గత అనేక సంవత్సరాలుగా మీలో ఒకటిగా బతికినటువంటి బలరాం నాయక్ గారు పార్లమెంటు సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా మనకెన్నో సేవలు అందించి మళ్లీ సోనియా గాంధీ గారి నాయకత్వాన ఆమె గారి ఆశీస్సులతోటి, రాహుల్ గాంధీ గారి దీవెనతోటి, రేవంత్ రెడ్డి గారి యొక్క సహాయ సహకారాలతోటి మళ్లీ మీ ముందుకు వచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో గిరిజన బిడ్డల యొక్క శక్తి, గిరిజన బిడ్డల యొక్క స్వరూపం మొన్న శాసనసభ ఎన్నికల్లో చూపించారు. మన గిరిజనులు ఎక్కడుంటే అక్కడ మూడు వందల జెండాని కాంగ్రెస్ పార్టీని గెలిపించి సాక్షాత్తు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చినటువంటి ఘనత ఈనాడు తెలంగాణ గిరిజన బిడ్డలది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. బలరాం నాయక్ గారి గెలుపులో మాకు ఎటువంటి అనుమానం లేదు, కానీ పెద్ద ఎత్తున మెజారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎన్నిక కాంగ్రెస్ పార్టీ యొక్క శక్తిని, తెలంగాణ ప్రభుత్వం యొక్క సంక్షేమ కార్యక్రమాన్ని, రేవంత్ రెడ్డి గారి యొక్క పరిపాలనా దృశ్యాన్ని భారతదేశానికి నూట ఇరవై రోజుల్లోనే చెప్పగలిగినటువంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఎప్పుడో గుజరాత్ మోడలో, ఆ మోడలో, ఈ మోడలో అని చెప్పుకున్నటువంటి భారతదేశం వంద రోజుల తెలంగాణ పరిపాలనని మా రాష్ట్రానికి తెలంగాణ మోడల్ కావాలి, మా రాష్ట్రానికి తెలంగాణ మోడల్ కావాలని కోరుకుంటుంది అంటే అది ముఖ్యమంత్రి గారి యొక్క సమర్థత, ముఖ్యమంత్రి గారి యొక్క దూరదృష్టి, మంత్రి ముఖ్యమంత్రి గారి యొక్క పట్టుదల అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వాళ్ళు అనుకున్నారు ఒకవేళ అధికారంలోకి వచ్చినా మనం చేసినటువంటి అప్పులు తీర్చలేరు, మనం విధ్వంసం చేసినటువంటి విద్యుత్ శక్తి వ్యవస్థని తీర్చిదిద్దలేరు, మనం ఇచ్చినటువంటి లోపభూయిష్టమైనటువంటి పరిపాలనని సరిదిద్దలేరు, కాబట్టి వాళ్ళు త్వరగానే ఫెయిల్ అయిపోతారు, మనం వచ్చేస్తామని చెప్పి గోతిగాడ నక్కలాగా కాపలా కాసుకొని ఉన్నారు. ఒకళ్ళు మూడు నెలలు అంటారు, ఒకడు ఆరు నెలలు.
అంటాడు. మీరు ఆ గోతులో పడక తప్పదు, ఆ నక్కలు బయటికి రావు అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి తెలంగాణలో పదిహేను సీట్లు పైచిలికే తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ గెలుచుకొని భారతదేశంలో తెలంగాణ రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపేటటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకుంది. ఆయన ఇచ్చినటువంటి హామీలన్నింటినీ, సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ పూర్తి చేసే శక్తి సామర్థ్యాలు ఇచ్చేటటువంటి ఎన్నికలు ఇవి. మనం పదహారు సీట్లు పదిహేడు సీట్లు గెలిపించుకుంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పటిష్టంగా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి పరిపాలన దేశ దేశానికి, భారతదేశంలో వన్నె తెచ్చేటటువంటి పరిపాలన. తద్వారా కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు వస్తాయి. రాహుల్ గాంధీ గారు దేశ నాయకుడిగా వచ్చేటటువంటి అవకాశం ఉంటది. అది రేవంత్ రెడ్డి గారి పరిపాలన వల్లే సాధ్యమనేటటువంటి సత్కీర్తిని తెలంగాణ ప్రజలు సొంతం చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తూ, పెద్దలు గౌరవనీయులు బలరాం నాయక్ గారిని పెద్ద మెజారిటీతో గెలిపించమని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.